తమ సమస్యలు పరిష్కరించాలంటూ ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర సమితి నాయకులు నెల్లూరు జిల్లా కలెక్టరేట్లోని స్పందనలో వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సమితి నాయకులు మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త నిబంధనలతో చేనేత కార్మికులకి ఉన్న పెన్షన్లను తొలగించడం బాధాకరమన్నారు. యాభై ఏళ్లు నిండిన చేనేత కార్మికుడికి గుర్తింపు కార్డు ఇవ్వాలని, అదేవిధంగా రాష్ట్రంలో చేనేత సహకార సంఘాలకు తక్షణమే ఎన్నికలు నిర్వహించాలని ఆయన డిమాండ్ చేశారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించి కొత్త నిబంధనలను ఎత్తివేయాలన్నారు.
ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర రాష్ట్ర కమిటీ సలహా మేరకు ప్రతి జిల్లాలో రాష్ట్ర నెల్లూరు నెల్లూరు ప్రతి జిల్లాల్లో కలెక్టర్ కార్యాలయాల వద్ద ధర్నా నిర్వహించబడుతుంది. యాభై సంవత్సరాల నుండి ప్రతి చేనేత కార్మికుడికి గుర్తింపు కార్డు ఉండి ఉన్నందువలన వాళ్ళకి మంజూరు చేయవలసిందిగా, అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ పెన్షన్ మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ అట్లాగనే సహకార సంఘాలకు ఎన్నికలు నిర్వహించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జ మన రాష్ట్రంలోనే కాదు జిల్లాల్లో కూడా నూలు బేలు ముప్పై ఎనిమిది వేలు ఉన్నటువంటి నూలు బేలు అరవై ఎనిమిది వేలకు ఎగబాకడం మరీ దారుణంగా ఉంది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పుడు రంగుల మీద ఐదు పర్సెంట్ జిఎస్టీ విధించారు. అట్లాగనే రసాయనాలు జరి మీద పన్నెండు పర్సెంట్ వేశారు. మగ్గం మీద తయారైన చీర మీద ఐదు పర్సెంట్ విధించడం మరీ దారుణంగా ఉంది. చేనేత కార్మికుడు అట్టడుగు అట్టడుగున ఆత్మహత్యలకు పాల్పడుతున్నాడు ఆత్మహత్యలకు పాల్పడుతున్నాడు. నేడు సహకార సంఘాలకు ఎన్నికలు నిర్వహించకపోతే ఆప్కో ద్వారా ఆప్కో ద్వారా కొనుగోలు చేయాల్సిన వస్త్రాలు ఆగిపోతున్నాయి. ఆగిపోవడం వల్ల చేనేత కార్మికుడు పని దొరక్క చాలా ఇబ్బందులకి, ఆత్మహత్యలకు పాల్పడుతున్నాడు. తద్వారా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.